సాగు బాగాలేదని భూమిని వదలలేదు ఆ రైతు. ఆరుగాలం కష్టించి వేల రూపాయలు పోసి పంట పండిస్తే 11 రూపాయలు చేతికొచ్చినా దిగాలు చెందలేదు. రసాయనాలను వదులుకొని ప్రకృతి వ్యవసాయాన్ని నమ్ముకుని నేడు 10 మంది రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన ప్రకృతి వ్యవసాయ రైతు రమణారెడ్డి. తన భార్య లావణ్యతో కలిసి సాగు చేస్తున్న పత్తి పంట అనుభవాలపై నేలతల్లి ప్రత్యేక కార్యక్రమం.
రైతు రమణారెడ్డిది తెల్కపల్లి గ్రామం, నాగర్ కర్నూలు జిల్లా. ముందు నుంచి వ్యవసాయ కుటుంబ నేపథ్యం. అయితే మొదట అందరిలాగే రసాయనాలతో సాగు చేసేవారు. ఆ క్రమంలో పంటతో పాటు నష్టాలు చేతికొచ్చాయి. ఆ సమయంలోనే సాటి ప్రకృతి రైతుల స్ఫూర్తి, నేలతల్లి ప్రకృతి వ్యవసాయ కథనాల ప్రేరణ ప్రకృతి సాగువైపు మళ్లించింది. సుభాష్ పాలేకర్ శిక్షణా తరగతులకు హాజరై దాదాపు 18 సంవత్సరాలుగా ప్రకృతి సాగులో రాణిస్తున్నారు. అదే బాటలో పత్తి పంటను ప్రకృతి విధానంలో సాగు చేస్తున్నారు.
ఈ పత్తి జూన్ 4 నాడు విత్తనాలు విత్తుకోవడం జరిగింది. తర్వాత ఈ సంవత్సరం వర్షాలకు చాలా దెబ్బతిన్నది. కొంతమందికి అయితే మా ఊర్లోనే ఇంతకంటే ఎక్కువ పంట వచ్చి ఇంత ఉన్నది కూడా ఎకరాకు 2 క్వింటాలు వచ్చింది, మాకు మాత్రం 8 క్వింటాల వరకు వచ్చింది. గత సంవత్సరం 23 క్వింటాలు 23 ఎకరాలు వేస్తే మాకు 320 క్వింటాల పత్తి అమ్ముకోవడం జరిగింది. నేను ఎకరాకు 14-15 క్వింటాలు వచ్చింది. ఈ సంవత్సరం అందరికి 2, 3, 4, 5 క్వింటాలు వచ్చింది, మాకు ఇప్పుడు కూడా 8 క్వింటాలు వస్తుంది. 30 ఎకరాలు మాకు 240 క్వింటాల పత్తి ఈరోజు కూడా ఆ మార్కెట్కు తీసుకుపోతున్నాం. 260 క్వింటాల వరకు మాకు వస్తుంది. అంటే మేము సేంద్రీయ వ్యవసాయం చేసినాం కాబట్టి, ప్రకృతి వ్యవసాయం చేసినాం కాబట్టి ఇంతకంటే కూడా 8, 9, 10 ఫీట్ల వరకు చేను పెరిగి కిందికాయలు మురిగిపోయినాయి, పైన గులాబీ రంగు పురుగు వచ్చిపోయింది. మాకు ఆ పరిస్థితి ఆ బాధ లేదు. ఉన్నంత వరకు మాకు తూకం అనేది వాతావరణాన్ని మనం కంట్రోల్ చేయలేం కాబట్టి తూకం అనేది తగ్గిపోయింది. కానీ మాకు పంట మాత్రం మంచిగానే వచ్చింది. ఇలా మాకు 4 క్వింటాలు వచ్చినా నేను ఒకటే చెప్తున్నా రైతులందరికీ, ఎకరాకు 4 క్వింటాలు వచ్చినా నాకు నష్టం అనేది లేదు. ఎందుకంటే పెట్టుబడి అనేది నాకు తక్కువ, 5 నుంచి 10,000 రూపాయలు నాకు ఎకరా ఖర్చు వస్తుంది. ఎందుకంటే నేను ఏ విధంగా ఈ పొలంలో మీరు అడుగు అడుగున వానపాములు విసర్జించిన మొత్తం మట్టి దిమ్మెలు ఉంటాయి వాటిని అట్లాంటివి ఇవాళ ఈ పొలంలో ఎందుకున్నాయంటే నేను రసాయనాలు వేసలేను కాబట్టి, వానపాములు డెవలప్ అయినాయి ఎంతో ఉన్నాయి కాబట్టి వాటికి స్వచ్ఛమైన ఆహారాన్ని మనం అవి మనకు అందిస్తున్నాయి. మొక్కగా అందిస్తే ఆ మొక్కను తిని మనం కూడా ఇదవుతున్నాం. ఇందులో పత్తిలో అంతర్ పంటగా కందులు వేసినాం. కంది చూడడానికి మీకు ఇక్కడ కనిపిస్తుంది, చాలా 8-10 ఫీట్ల వరకు పెరిగింది. ఈ ఒక్క సాలు ఒక క్వింటాల్ అవుతుంది. మేము ప్రతి సంవత్సరం చాలా అనుభవపూర్వకంగా చూస్తున్నాము. ఒక సాలు ఒక క్వింటాల్ అవుతుంది, ఒక చెట్టుకు ఒక కిలో పైన మాకు కంది గింజలు కందులు వస్తున్నవి. వీటిని పప్పు పట్టిస్తున్నాము. ఇసిరిచ్చి మేము 120, 130 రూపాయల కిలో లెక్కన మేము కందిపప్పు అమ్ముతున్నాము. పత్తిని కూడా ఆర్గానిక్ కాటన్ ఇస్కాన్ వాళ్ళు సంవత్సరానికి 30 నుంచి 40 క్వింటాలు మాత్రము వాళ్ళు 8,000 ఇచ్చి తీసుకుపోతున్నారు. మిగతా మొత్తం సాధారణ మార్కెట్కి అమ్ముతున్నాం మేము. దానికి కూడా మార్కెట్ దొరికితే బాగుంటుంది కానీ ప్రతి సంవత్సరం దాన్ని అది ప్రయత్నం చేసినా అది ఇప్పటివరకు మాకైతే అది అందుబాటులోకి రాలేదు. ఇందులో కంది వేస్తాం, తర్వాత ఆవాలు కూడా అంతర పంట చేస్తాం. ఆవాలు తీసేసినాం, ఆవాలు అయిపోయినాయి ఆల్రెడీ.
కంది ఉంది. తర్వాత మేము 30 ఎకరాలు ఈ సంవత్సరం పత్తి నాటడం జరిగింది. ఇది కూడా రసాయనాలు లేకుండానే చేస్తున్నాం మేము. అన్ని కషాయాలు, వేప, సీతాఫలం, పల్లేరు, ఉమ్మెత్త, బంతి, జామ, ఇలాంటి వాటిని, తులసి, పల్లేరు, తంగేడు, జామ, ఇట్లాంటి వాటిని అన్ని ఉపయోగించి కషాయాలు తయారు చేసుకొని మేము చేస్తున్నాము. అయితే ముఖ్యంగా ప్రతి పంటకు కూడా ఏంటంటే మనం గతంలో మన పెద్దలు చేసిన వ్యవసాయాన్ని మనమే మర్చిపోయినాం. దాన్ని సుభాష్ పాలేకర్ అనే మహానుభావుడు మళ్ళీ మనకు జ్ఞాపకం చేసిండు కాబట్టి ఆ పద్ధతిలో ఇప్పుడు కూడా ఇప్పటికేందంటే దాదాపు ఒక 70 లక్షల మంది భారతదేశం మొత్తం 70 లక్షల మంది రైతులు పూర్తి స్థాయిలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ఒక 2 కోట్లు 3 కోట్ల మంది మాత్రం సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు. సేంద్రియ వ్యవసాయానికి ప్రకృతి వ్యవసాయానికి కొంత తేడా ఉందని పాలేకర్ గారు అంటారు. కాబట్టి ఈ రకంగా చేస్తున్నారు. ఈ 2 కోట్లు 3 కోట్ల దేశంలో ఉన్న 60 కోట్ల మంది రైతులు మొత్తం ఇదే వ్యవసాయం చేయాలి, అందరూ బాగుండాలి, రైతు తను బాగుంటేనే, రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది అనే ఉద్దేశంతో ముఖ్యంగా రైతులందరూ ఆ రకంగా చేయాలి. రసాయనాలు తగ్గించుకుంటే పెట్టుబడి తగ్గుతుంది కాబట్టి దిగుబడి తగ్గిన మొదటి 2-3 సంవత్సరాలు కొంతవరకు తగ్గినా మళ్ళీ పికప్ అవుతుంది, అంతకంటే ఎక్కువ వస్తుంది. ఇలా నాకు కూడా ఎప్పుడైనా కానీ మాకు వరిలో మాకు ఎంతవరకు వస్తుందంటే 72 బస్తాల వరకు వచ్చింది. అంటే 49 క్వింటాల వరకు వరి ధాన్యం వచ్చింది. ఇవాళ ఒక క్వింటల్ వడ్లు పట్టిస్తే మాకు 80 కిలోల బియ్యం వస్తున్నది. అంటే ఈ అవుటర్న్ అనేది ఇది ఎట్లా వస్తుంది ఇంతవరకు అంటే మనం రసాయనాలు వాడతలేం కాబట్టి గింజల్లో సహజమైన నాణ్యత, తాలు ఓనియదు, తాలు గింజలు రావు, నాణ్యమైన గింజ వస్తుంది కాబట్టి ఆ గింజ కూడా తూకం ఎక్కువ ఉంటుంది. మేము దాన్ని పూత పిందె దశలో, వరిలో గొల వేసే దశలో మేము మనం పులిసిన మజ్జిగ స్ప్రే చేస్తాము, ఇంగువ స్ప్రే చేస్తాము. అలాగే మనం నాటిన ఒక నెలకు అగ్నాస్త్రం దాన్ని స్ప్రే చేసిన అని కింద నీళ్ళలో పారించిన అని దాంతో వరి పంట కోత దశలో వచ్చే సుడిదోమను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇవన్నీ కూడా అనుభవపూర్వకంగా రైతులకు ఈ నేల తల్లి ప్రోగ్రాం hmtv ద్వారా నేను చెప్తున్నా. అందరూ కూడా ఈ రకంగా చేయాలి, రైతులంతా బాగుండాలని నేను నా మనస్ఫూర్తిగా ఒక రైతుగా కోరుకుంటున్నా. పంట పొలంలో నిలబడి చెప్తున్నాను నేను. అలాగే మేము మిర్చి పెడతాము, వేరుశనగ వేసినాము, శనగలు వేసినాము, పప్పు శనగ, ఇలాగే ఇంకా ఇందులో ప్రతి పంటలో కూడా అంతర పంటలు వేస్తే ఇప్పుడు కంది వేస్తే ఈ కంది నుంచి కంది పప్పులన్నిటిలో కూడా పప్పు ధాన్యం పప్పు పంటలలో శనగలు కానీ, కుసుమ శనగ కానీ, మినుము కానీ, పెసర కానీ, కంది కానీ వీటన్నిటితోని నత్రజని అనేది ఎక్కువ అవుతుంది. కింద రాలిన ఆకు మొత్తం భూమిలో కలిసిపోయి భూమిలో మొక్కకు నత్రజని ఇస్తుంది. ఇది మనకు తెలియకుండా జరిగే ప్రక్రియ కాబట్టి ఇలాంటి వాటిని అన్నిటిని మనం పాత పద్ధతుల్లో పోతే పాత అనేది ఇది పాత అనకుండా కొత్త, మనం పాత అనేది కాదు, ఓల్డ్ is gold అన్నారు. పాతది అనేది బంగారం. పాత బంగారం 12 మాసాలు ఉండే తులం ఇప్పుడు 10 మాసాలు అయింది. అంటే మనం తగ్గిపోయినాం కానీ అది తగ్గలేదు. అందుకే బంగారం వన్నె పెడితే ఎంత అయితే వస్తుందో పాత పద్ధతులు వ్యవసాయం చేస్తే భూమి ఆరోగ్యంగా ఉంటుంది. భూమిలో పండిన పంట తిని మనం ఆరోగ్యంగా ఉంటాం, మనం అందరం బాగుంటే సమాజం బాగుంటుంది. రైతు ఒక్కడే, రైతు తను చేసే పంటను ఎంతోమంది కొన్ని కోట్ల మందికి ఇస్తున్నాడు. వాళ్ళందరి మనసులు కూడా బాగుంటవి. మనం కల్తీ తిని కల్తీ ఆహారం తిని మన మనసులు కూడా కలుషితమైనాయని నేను చెప్తున్నా.
దిగుబడులు ఎక్కువగా వస్తాయనే ఆశ, పంటకు చీడల నుండి విముక్తి అనే నమ్మకం వెరిసి పంట సాగులో పురుగుల మందులకు చేసే ఖర్చులు రైతులకు అప్పులు తిప్పలు తప్ప ఆదాయం కరువైంది.
పెట్టుబడులే తప్ప చేతికొచ్చేది ఏమీ లేక సాగును వదలలేక సాగుతున్నాడు రైతన్న. అయితే ఇలాంటి పరిస్థితులే ఎదుర్కొన్నాడు రైతు రమణారెడ్డి. సాగును వదలలేక 2002లో వ్యవసాయ అధికారుల సలహాలు, సూచనలు, సుభాష్ పాలేకర్ ప్రేరణతో ప్రకృతి వ్యవసాయం చేస్తూ లాభాల బాట పట్టాడు.
ప్రకృతి వ్యవసాయంలో భాగంగా దేశీ విత్తనాన్ని స్వయంగా వృద్ధి చేసుకుని సాగు చేస్తున్నారు ఈ రైతు. పంటలో చీడపీడల్ని అరికట్టేలా బార్డర్ క్రాప్ వేసుకుని పంట ఎదుగుదలకు ప్రకృతి సిద్ధంగా తయారు చేసిన కషాయాలు, ద్రావణాలు, జీవామృతాలు వాడుతున్నారు. అదే కోవలో దేశీ విత్తనాలతో ప్రకృతి సిద్ధంగా పంటలు సాగు చేస్తూ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతున్నారు.
మనం విత్తనాలు ముఖ్యంగా దేశవాళీ విత్తనాలు తీసుకొని ఆ విత్తనాలను మనము విత్తన శుద్ధి చేసుకోవాలంటే బీజామృతం అంటే ఆవు మూత్రము, ఆవు పేడ, తర్వాత కొద్దిగా సున్నం తీసుకొని ఒక 20 లీటర్ల నీటిని తీసుకొని దాంట్లో ఒక 5 కేజీల ఆవు పేడను, దేశవాళీ ఆవు, జెర్సీ కాకుండా, జెర్సీ అనేది ఆవు కాదు అది, జెర్సీ కాకుండా మన దేశంలో 64 రకాల ఆవులు ఉన్నాయి. గిర్రా ఉంది, తార్పార్కర్ ఉంది, ఎన్నో రకాల ఆవులు ఉన్నాయి, పుంగనూరు ఉంది, ఒంగోలు గిత్త ఉంది. మనం ఇవన్నీ ఇట్లాంటివి ఎన్నో రకాలు ఉన్నాయి కాబట్టి వీటన్నిటిని మనం తీసుకొని చేసుకోవచ్చు. ఏ రకమైన ఆవైనా దేశవాళీ ఆవును తీసుకొని 5 కేజీల ఆవు పేడను ఒక గుడ్డలో, పల్సటి గుడ్డలో మూట కట్టి దాన్ని వేలాడదీసి నీళ్ళల్లో 20 లీటర్ల ఫ్రెష్ వాటర్ తీసుకొని బోర్ నుంచి కానీ బావి నుంచి కానీ తెచ్చాను, అప్పుడే తెచ్చాను నీళ్ళల్లో దాన్ని ఒక డ్రమ్ములో కానీ ప్లాస్టిక్ బకెట్లో కానీ వేసిన పైన దాన్ని నీళ్ళల్లో తేలేటట్టు కట్టి దాంట్లో అదనంగా 1 లీటర్ నీటిలో ఒక 50 గ్రాముల సున్నం కలిపి పెట్టాలి. 12 గంటల తర్వాత ఆ ఆవు పేడను మొత్తం పిండేసి ఆ పిప్పి ఆ నీళ్ళల్లో అది కలిసిపోతుంది. దాన్ని పక్కకేసి తర్వాత సున్నం కలిపే నీళ్ళు కూడా దాంట్లో కలిపి దానికి అదనంగా మళ్ళీ 5 లీటర్ల ఆవు మూత్రం పోయాలి. పోసి మళ్ళీ 12 గంటల పాటు బాగా కలిపి 12 గంటల పాటు ఉంచితే 24 గంటలకు బీజామృతం తయారవుతుంది. ఇలా తయారైన బీజామృతాన్ని మనం ఏ మొక్కకైనా ఏ విత్తనానికైనా విత్తుకోవాలి. చేతడుపులు చేతితో లైట్గా తడపాలి, ఎందుకంటే పైన ఉన్న పొర పోతే విత్తనం ఏ విత్తనం అయినా మొలవదు కాబట్టి ఆ రకంగా తడుపుకోవాలి. వడ్లకు కానీ మిర్చి విత్తనాలకు కానీ ఆ బాధ లేదు, ఎందుకంటే దాంట్లో వడ్లను నీళ్ళ బీజామృతంలోనే నానబెట్టుకోవచ్చు. 12 గంటల పాటు నానబెట్టి ఉదయం చేసి దాన్ని మొలక కట్టుకొని చేసుకోవచ్చు, మండి అలుకుకోవచ్చు. తర్వాత మిర్చి కూడా 9 రోజులకు మొలుస్తుంది కాబట్టి దాన్ని కూడా ఒక అరగంటనో గంటనో నానబెట్టి తర్వాత నీళ్ళలో ఆరబెట్టుకొని నీడలో ఆరబెట్టి దాని తర్వాత విత్తుకోవచ్చు. ఇంకోటి ఇలా తయారైన బీజామృతం కూడా 24 గంటల తర్వాత మళ్ళీ 24 గంటలే దాని పవర్ ఉంటుంది, ఆ తర్వాత ఆ పవర్ ఉండదు. మనం ఇవాళ బీజామృతం విత్తనం శుద్ధి చేసినాం, మనం వారం 2 రోజుల తర్వాత విత్తుకుంటామంటే ఆ పవర్ ఉండదు, తయారైన దానికి ఉండదు, దానికి అందించిన దానికి ఉండదు. కాబట్టి మళ్ళీ చేసుకో. ఇది ఒకటి బీజామృతం విషయంలో మనము ఇదొక సూచన. అలాగే జీవామృతం. జీవామృతం అంటే 10 లీటర్ల ఆవుమూత్రం, 10 కేజీల ఆవు పేడ, 2 కేజీల బెల్లము, 2 కేజీల పప్పుల పిండి.
దేశవాళీ ఆవు మూత్రం 10 లీటర్లు, ఒక అప్పుడే పెండను ఫ్రెష్ది ఆవు మూత్రము ఎంత పాతదైతే అంత బ్యాక్టీరియా ఎక్కువ ఫామ్ అవుతుంది. దాన్ని తీసుకొని 200 లీటర్ల నీటిలో ఈ ఆవు మూత్రం పోసి ఆవు పేడని వేసి మొత్తం మంచిగా మెత్త పిసికి కలిపి అందులో కలిపి దాంట్లో 2 కిలోల బెల్లం కానీ ఆ సీజన్లో దొరికే ఏ పండ్లైనా సరే, మామిడి, అరటి, జామ, సపోటా ఏదైనా సరే, తర్వాత ఈ బొప్పాయి కానీ ఏ పండ్లు దొరికినా మనకు అందుబాటులో మన ఇంటి ముందరలో మన పెరట్లో ఉన్న చెట్లు కానీ ఆ సమయంలో ఉన్నది తీసుకోవచ్చు. 4 కిలోల పండ్లను దాంట్లో వేసి, అలాగే పప్పులు కంది, పెసర, శనగ, ఈ ఉలువలు, ఈ రకంగా మినుములు, ఈ 5 రకాల ఏదైనా సరే ఒక రకం తీసుకొని దాన్ని ఒక 2 కేజీల పప్పుల పిండి కలిపి తయారు చేసుకోవాలి. ఈ 2 కిలోల పప్పుల పిండి కూడా అందులో కలిపి 2 రోజులు ఉదయం సాయంత్రం సవ్యదిశలో దాన్ని మంచిగా కలిపి ఫిల్టర్ చేసుకొని దాన్ని స్ప్రే చేసుకోవచ్చు. మొక్క మీద స్ప్రే చేసుకుంటే కూడా ఈ రోజు వాడు పట్టాల్సిన వాడు వర్షం లేకపోతే చేను వాడు వచ్చినా అని వడలిపోయినా కానీ వారం రోజుల దాకా జీవామృతం కొట్టిన స్ప్రే చేసిన చేను వాడు రానియదు వారం రోజుల వరకు. జీవామృతంలో 16 రకాల సూక్ష్మ పోషకాలు, మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి. తర్వాత జీవామృతాన్ని మొక్క మధ్యన పారించిన చేసిన భూమిలో కూడా వానపాములు ఇంకా ఎక్కువ అభివృద్ధి అయ్యి చనిపోయిన రసాయనాలు వేస్తే చనిపోయిన మిగతాయి కూడా 20 ఫీట్ల లోపల ఉన్నవి. అలాంటి వాటిని అవన్నీ పైకి వచ్చి భూమిని గుల్లబారేటట్టు చేస్తవి. మట్టిని తిని మట్టిని విసర్జించి వాటిని చాలా మంచిగా మొక్కను ఆరోగ్యవంతంగా మంచిగా తేమ లేకుండా మంచిగా ఉంచుతుంది. మొక్కకు చిన్నప్పుడు 15 నుంచి 20 రోజుల తర్వాత చిన్న చిన్న ఆకుముడత వస్తుంది. మొక్క పైన దానికి చిన్న, ఎందుకంటే గజ్జి మాదిరి చిన్నగా వస్తుంది, ఆకుముడత ఎక్కువ వస్తుంది. తర్వాత వెనక నల్లి, పేనుబంక, ఎర్ర నల్లి అలాంటివి వస్తుంటాయి. వాటిని మనం నివారించుకోవాలంటే ఏ రకమైన రసాయనాలు అవసరం లేదు. నీమాస్త్రం అంటే 10 కిలోల ఆవు పేడ, 2 కిలోల 10 లీటర్ల ఆవు మూత్రం, 2 కేజీల ఆవు పేడ, 10 కిలోల వేపాకు, 5 కిలోల సీతాఫలం, ఈ నాలుగింటిని 2 ఆకులను విడివిడిగా దంచి, ఈ వేప సీతాఫలం ఆకులను విడివిడిగా దంచి దాన్ని 10 లీటర్ల ఆవు మూత్రం, 2 కేజీల ఆవు పేడను వేసి 200 లీటర్ల నీళ్ళల్లో 2 రోజులు ఉదయం సాయంత్రం సవ్యదిశలో కలిపి మూడో రోజు దాన్ని ఫిల్టర్ చేసుకొని వాడుకోవచ్చు. కింద మొక్కలో వచ్చే విల్ట అంటే ఎండు తెగులు, పారుడు రోగం మాదిరి వచ్చి మొత్తం పోతుంటుంది. మొక్క ఎకరాలు ఎకరాలు కొన్నిసార్లు అయితే మిర్చిలు ఎక్కువ నాశనం అయిపోతుంటుంది. అలాంటప్పుడు నీమాస్త్రం పారిస్తే డ్రిప్ ద్వారా కానీ తర్వాత వరిలో కానీ ఎలాంటి వాటి దాంట్లో కానీ ఈ ఎండు తెగులను సమర్థంగా నివారించుకోవచ్చు. అలాగే ఈ నీమాస్త్రాన్ని కొడితే ఆకులో వచ్చే విల్టు పోతుంది, మొక్కలో వచ్చే తర్వాత పసుపు కలర్ అవుతుంది, మొక్కలో కొన్ని పోషక పదార్థాలు తక్కువ వస్తుంది, దాన్ని ఇది ఫిలప్ చేస్తుంది, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది నీమాస్త్రం. తర్వాత బ్రహ్మాస్త్రం, వేప, సీతాఫలం, పల్లేరు, ఉమ్మెత్త, ఈ నాలుగింటిని రకానికి 2 కేజీలు తీసుకొని 20 లీటర్ల దేశవాళ ఆవు మూత్రంలో ఉడికించాలి. ఒక గంట సేపు, అంటే 4 నుంచి 5 సార్లు పొంగొచ్చేదాకా ఉడికించి ఒక 20 దించి తర్వాత 24 గంటలు చల్లారిన తర్వాత దాన్ని ఫిల్టర్ చేసుకొని క్యాన్లలో హౌజులలో భద్రపరచుకుంటే 6 నెలలు మంచిగా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఒక పంట కాలంలో దాన్ని చిన్న చిన్న పురుగులు కానీ, ఎర్రనల్లి కానీ, తెల్ల తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఇలాంటి వాటికి మంచి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అలాగే అగ్నాస్త్రం అంటే 1 కిలో పొగాకు, ఒక అర కిలో వెల్లుల్లి, అర కిలో పచ్చిమిర్చి, ఈ మూడింటిని విడివిడిగా దంచి దీన్ని కూడా 20 లీటర్ల ఆవుమూత్రంలో ఉడికిస్తే ఇది కూడా బ్రహ్మాండమైన మంచి కషాయం, అంటే పురుగు మందు తయారవుతుంది, ఇన్సెక్టిసైడ్స్ మంచి తయారవుతుంది. దీన్ని కూడా ఒక ఎకరాకు ఒక 200 లీటర్ల నీటిలో 5 నుంచి 6 లీటర్లు స్ప్రే చేసుకోవచ్చు. చల్లి దాన్ని కలుపుకొని స్ప్రే చేసుకుంటే ఎలాంటి పురుగు అయినా, శనగపచ్చ పురుగు, పొగాకు లద్దె పురుగు కూడా ఒక అరగంటలో చనిపోతుంది. మన కాళ్ళు చేతులే తగిలితే మస్తు మనకు మంటలు వేస్తుంది, అలాంటిది పురుగు కంపల్సరీ చనిపోతుంది. ఇంకా దశపర్ణి కషాయం అంటే 10 రకాల ఆకులు, వేప, సీతాఫలం, పల్లేరు, ఉమ్మెత్త, జిల్లేడు, బంతి, రావి, జామ, తూటికాడ ఇలాంటి వాటిని వీటన్నిటిని, తులసి, వీటన్నిటిని తీసుకొని మనం ఆముదము, తర్వాత ఈ రకమైన ఆకులు ఏవైనా సరే గరక, తుంగ, వయ్యారి బామ ఈ మూడు తప్ప ఏవైనా ప్రకృతిలో ఉండే అన్ని రకాల ఆకులను వాడుకోవచ్చు. నేరేడు కానీ, తర్వాత మామిడి కానీ, తర్వాత ఈ మర్రి కానీ, ఇలాంటి ఆకులు ఏవైనా కానీ మనం ఏవైనా ప్రతిదీ కూడా ప్రకృతిలో మనకు అద్భుతమైన పనిచేసేటివే, ప్రతిదీ కూడా ఒక్కొక్క దానికి పనిచేస్తుంది. కాబట్టి ఈ 10 రకాల ఆకులను తీసుకొని ఉడికించి కానీ లేకపోతే మురుగబెట్టవచ్చు, మరగబెట్టవచ్చు. మురుగబెట్టి 41 రోజులు మురుగబెడితేనో ద్రావణం అవుతుంది. 21 మనం అప్పటికప్పుడు ఉడికించుకొని చేసుకుంటేనో మరగబెడితేనో దాన్ని కషాయం అంటారు. ఈ రకంగా ఏదైనా చేసుకోవచ్చు. అలాగే కలబంద తులసి కషాయం, కలబంద తులసి వీటిని తీసుకొని 5-5 కిలోలు తీసుకొని 5 కేజీల ఆవు పేడ, 5 కేజీల ఆవు మూత్రము, ఈ 5 కిలోల కలబంద, 5 కిలోల తులసి, తులసి వేర్లతో సహా కలబంద మధ్యాహ్న ఆకులను వీటన్నిటిని ఈ రకంగా 21 రోజు దాన్ని మొత్తం చిన్న చిన్నగా మొత్తం కట్ చేసి ఒక డ్రమ్ములో వేసి 20 రోజులు ప్రతిరోజు కలపాలి. దాన్ని మొత్తం కలిపి 20 రోజుల తర్వాత బ్రహ్మాండమైన కషాయం దాన్ని ఒక గోనె బస్తాలు వేసి మొత్తం పిండేసి కషాయం తయారవుతుంది. దాని కలబంద తులసి కషాయం ఇది మొక్క లోపల రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఎటువంటి నీటి ఎద్దడినైనా తట్టుకునే శక్తి దానికి ఉంటుంది. ఈ రకంగా కలబంద తులసి కషాయం. తర్వాత ఇంగువ ద్రావణము, ఆ రకంగా అలాగే పులిసిన మజ్జిగ, పులిసిన మజ్జిగ ఒక 4 లీటర్ల పాలు తీసుకుంటే 6 లీటర్ల మజ్జిగ అవుతుంది. పాలు తీసుకొని దాన్ని రాత్రిపూట దాన్ని వేడి చేసి కాగిన తర్వాత దాన్ని ఉదయం దాన్ని తోడు పెట్టి దాన్ని తర్వాత ఉదయం ఆ పైన ఉండే మీగడ మొత్తం తీసేసి అట్లే ఇంకొక 2 రోజులు ఉంటే అందులో బ్యాక్టీరియా ఎక్కువ ఫామ్ అవుతుంది. ఆ ఫామ్ అయిన బ్యాక్టీరియాను దాన్ని 6 లీటర్ల మజ్జిగ చేసి 100 లీటర్ల నీటిలో కలిపి ఒక ఎకరా కానీ ఎంత ఏరియా వస్తే అంత ఏరియా వరకు దాన్ని స్ప్రే చేసుకుంటే బూడిద తెగులు కానీ, తర్వాత పూత పిందె దశలో కొట్టుకుంటే మొక్కలు అది ఏ పంట అయినా తాలు పోకుండా దాని గింజ నాణ్యమైన గింజ వస్తుంది. గింజలో దాంట్లో కూడా మనకు ఏది తూకం అనేది కూడా పెరుగుతుంది.
మొక్కలకు సోకే ఎటువంటి తెగుళ్లకైనా ఎలాంటి రసాయనాలు వాడకుండా ప్రకృతి వ్యవసాయ విధానంలో కషాయాలు, ద్రావణాలను ఉపయోగిస్తున్నారు రైతు రమణారెడ్డి. అంతేకాదు, దేశీ విత్తనాలతో మాత్రమే సాగు చేస్తూ విత్తన శుద్ధి చేయడం వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయంటున్నారు. మరి విత్తన శుద్ధితో కలిగే ఉపయోగాలు, చీడపీడలకు ద్రావణాలు, కషాయాల తయారీ విధానం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
జీవామృతం అయితే చేసుకోవాలి, వారం రోజుల లోపల వాడుకోవాలి. ఘనజీవామృతం ఒకసారి పెట్టు ఒక సంవత్సరం దాకా పనిచేస్తుంది. బీజామృతం అప్పటికప్పుడు చేసుకొని విత్తనం శుద్ధి చేసుకోవచ్చు. ఈ రకంగా ఎన్నో 50-60 రకాల కషాయాలు ఉన్నాయి, ఏదైనా మనం చేసుకోవచ్చు. వావిలాకు కషాయం, కలబంద కషాయం, తులసి కషాయం విడివిడిగా కూడా చేసుకొని కొట్టుకోవచ్చు. చేసుకుంటే మొక్క లోపల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఎటువంటి తెగుళ్ళనైనా కానీ మనం ఇవాళ రసాయనాలు కొడితే కూడా ఎంతోమంది మేము అన్ని కొట్టినామండి, మా మిర్చిలో వచ్చిన తెగుళ్ళు పోతలేవు, ఆకుముడత పోతలేదు, బొబ్బర పోతలేదు, జమినీ వైరస్ పోతలేదు అని కొన్ని వందల మంది రైతులు నాకు ఫోన్ చేస్తుంటారు. మరి నా దాంట్లో వచ్చింది ఇప్పుడు కూడా మీరు ఇప్పుడు ఇవాళ మీరు చూడండి, నా పంటలో ఏ విధమైన లేవు తెగుళ్ళు వస్తాయి. నాకు కూడా ప్రకృతిని మనం కంట్రోల్ చేయలేము. ఏ వచ్చినా సరే నా పద్ధతుల్లో నేను నివారించుకుంటున్నా. పాలేకర్ పద్ధతి అని ప్రకృతి వ్యవసాయం నుండి రసాయనాలు లేకుండా ఈ కషాయాలు ప్రకృతితో అన్ని రకాల ఆకులతో నేను కషాయాలు చేసుకుంటా. ప్రతిదీ 50 లీటర్లు 100 లీటర్లు చేసుకుంటా. ఇవాళ పత్తి పెట్టినాం మేము 30 ఎకరాలు పత్తి పెట్టినాం, దీనికి కూడా ఏ విధమైన రసాయనాలు లేవు. మేము ఇవాళ 5 ఎకరాలు వరి పెట్టినా, 5 ఎకరాలు మిర్చి పెట్టినా, వరి 72 బస్తాలు వరి ధాన్యం వచ్చింది. మిర్చి పెట్టినాం. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న స్టేజ్లో కూడా పోయిన సంవత్సరం ఈ సంవత్సరం వర్షాలకు బాగా దెబ్బతిని పెరుగుదల అనేది ఆగిపోయింది. అందరు ఎవరికైనా జరిగింది దేశం మొత్తం మీద, మాకైనా అదే ఉన్నది. ఇప్పుడే పికప్ అయింది. ప్రజెంట్ ఉన్న దశలో కూడా మాకు ఎకరాకు 30 క్వింటాల మిర్చి వస్తుంది. 30 క్వింటాల మిర్చి వస్తే మేము ఇలా ఒక కిలోను 250 చొప్పున మేము అమ్ముకుంటున్నాం. అదే మిర్చి పౌడర్ అయితే 300లకు అమ్ముకుంటున్నాం. ఒకప్పుడు మేము ఎక్కడ మీటింగ్ జరిగితే అక్కడికి చేతి సంచిలో ఒక సంచిలో పట్టుకొని తీసుకొని నేను మా లావణ్య తీసుకొని పోయేటోళ్ళం. ఇవాళ వందల మంది, వేల మంది, ఇలా ఎంతోమంది పెద్ద పెద్ద ఇవాళ ఐఏఎస్లు కావచ్చు, ఇవాళ ఐపీఎస్లు కూడా మా పొలానికి ఎంతోమంది వస్తున్నారు. ఇవాళ పోచారం శ్రీనివాసరెడ్డి గారు మా పొలానికి వచ్చిపోయారు. ఎంతోమంది రైతులు ఇక్రిసాట్కి వెళ్ళి శ్రీనివాసరావు సీనియర్ సైంటిస్టులు ఆర్ఆర్ఎస్కి వెళ్ళి రాజేంద్ర నగర్కి వెళ్ళి వస్తున్నారు. చాలామంది హైలీ ఎడ్యుకేటెడ్, ఎక్కువ డబ్బులు ఉన్న వాళ్ళు ఎంతోమంది కూడా ఇవాళ ఆరోగ్యం మీద వాళ్ళందరికీ శ్రద్ధ ఉంది. ఇవాళ హాస్పిటల్కు లక్షల రూపాయలు తగులబెడుతున్నాం మనం వాటికి హాస్పిటల్కు. ఇవాళ అట్లాంటిది దానికెందుకు, అదే ఒక రైతుకి ఇస్తే అయిపోతుంది కదా. నేను కాదు, ఎంతోమంది రైతులు చేసే తినేటోళ్ళు ఇవాళ ఎంతోమంది వినియోగదారులు వందల వేలు లక్షల కోట్ల మంది ఉన్నారు. మంచి స్వచ్ఛమైన ఆహారం కావాలని వాళ్ళు వెతుకుతున్నారు. మనం చేసే వాళ్ళు తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి రైతులకు ఇప్పుడు ఈ hmtv ద్వారా కూడా నేను చెప్పేది రసాయనాలు తగ్గించుకొని, పెట్టుబడి తగ్గించుకొని నాణ్యమైన పంట తిని మొదలు మన కుటుంబానికి పెట్టుకుందాం, తర్వాత తద్వారా సమాజానికి కూడా అందరికీ పెడితే మనం బాగుంటాం, సమాజం కూడా బాగుంటుందని నేను మరోసారి కూడా మీ అందరికి మళ్ళీ చెప్తున్నా.
తాము పండించిన పంటకు ఒకప్పుడు మార్కెటింగ్ చేసుకునేందుకు ఇబ్బంది పడ్డారు. కానీ ఇప్పుడు తమ కల్లాల దగ్గరికి వచ్చి పంటను కొనుక్కొని వెళ్తున్నారంటున్నారు రైతు రమణారెడ్డి. కేవలం వరిని మాత్రమే పండించే రైతులు రసాయనాలు లేకుండా పండిస్తే వరిని మించిన సిరి లేదంటున్నారు ఈ రైతు.
ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులకు మార్కెటింగ్ కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. కానీ ఒకప్పుడు తాము పండించిన పంటను మార్కెటింగ్ చేసుకోవటానికి బాగానే కష్టపడ్డాడు రైతు రమణారెడ్డి. కానీ ఇప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అమ్ముకుంటున్నామని అంటున్నారు.
మార్కెటింగ్ కూడా ఇవాళ నాకు 30 క్వింటాలు అయిందంటే నాకు ఒక ఎకరాకు 30 క్వింటాల మిర్చి వస్తే కనీసం నాకు 5 లక్షల ఆదాయం నాకు వస్తుంది.
నికర ఆదాయం నాకు 5 లక్షలు వస్తుంది. ఈ రకంగా వరిలో కూడా వరికి ఇవాళ నాకు 50 క్వింటాలు దాదాపు 35 నుంచి 38 క్వింటాల బియ్యం వస్తున్నాయి. అంటే 30 క్వింటాలు పెట్టుకున్నాను, 3,80,000 రూపాయలు నాకు వరిలో నేను బియ్యం అమ్ముకుంటూ వస్తున్నాయి. తక్కువలో తక్కువ నాకు పెట్టుబడి అనుకోని ఖర్చు అనుకోని ఏది పోయినా సరే 1,80,000 1,50,000 రూపాయలు మనకు వచ్చిన ఇలా వరి పండించిన రైతులు ఏడుస్తున్నారు. వరి అంటే ఉరి అంటున్నారు, ఉరి కాదు సిరి అని నేను అంటున్నా. మనం కరెక్ట్ చేయగలుగుతాం, రసాయనాలు లేకుండా చేస్తే వరి అంటే ఉరి కాదు సిరి అని నిరూపించుకోవచ్చు మనం. ఇవాళ మనం ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలు దేశం మొత్తం మీద ఎక్కువ అన్నం తినేది మనం. ఆ అన్నం మీద ఆధారపడ్డ వాళ్ళం, వరి మీద ఆధారపడ్డ వాళ్ళు అందరూ ఉన్నారు, ప్రతి ఒక్కరు అన్నం కావాలి మనకు. అట్లాంటిది ఇవాళ అన్నమే తినలేని పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మనం ఇవాళ రసాయనాల తిండి తిని ప్రతి ఒక్కరికి షుగర్, ప్రతి నలుగురిట్లో ముగ్గురికి షుగర్ ఉందంట. ఇవన్నీ ఎట్లా వచ్చినాయి? మనం స్వయంకృతంగా చేసుకున్నాం. ఇలా ప్రభుత్వాలు వచ్చి కూడా మనల్ని ఏదో మొత్తం ఉద్ధరిస్తాయని కాదు, వాళ్ళు చెప్తారు, అక్కడ ఉండి చెప్తారు, మనం పాటించాలి. సేంద్రియ వ్యవసాయం చేయమని ప్రభుత్వాలు కూడా చెప్తున్నాయి, కానీ దాన్ని మనం వింటలేము. ఎంతసేపు ఉన్నా కానీ ఎంత పెద్ద ధర ఉంటే మందు, ఆ మందు ఆ రసాయనం కొడితేనే పోతుంది అనేది రైతు మనసులో ఫిక్స్ అయింది. ఇది పెద్ద ధర అని అంటే ఇది పనిచేస్తుంది, ఈ ధర తక్కువ అంటే పనిచేయదు. ఆ మొదలు ఆలోచన విధానం అనేది మనం మొదలు విడిచిపెట్టినాడు మన పెద్దలు చేసిన వ్యవసాయం చేస్తే ఒకప్పుడు అది ఉన్నది. ఇది లేకపోతే మాత్రం రైతు ఆత్మహత్యలు అనేటివి ఆగవు. రైతు అంటోడు ఒకప్పుడు ఉన్నాడంటే అన్ని చెప్పుకునే పరిస్థితి కూడా వస్తుంది. ఇలా తెలంగాణ కాదు, మనం ఇవాళ ఏది ఆసియా ఖండంలో అన్ని దేశాలు ఎన్ని కొడతావో కేవలం ఆంధ్ర తెలంగాణ కర్ణాటక అన్ని మందులు కొడతాయని రసాయన ప్రభుత్వాల నివేదికలు చెప్తున్నాయి. దీన్ని మనం గమనించి ఉంటే మనం అన్ని రకాలుగా బాగుంటాం, రైతు బాగుంటే దేశం బాగుంటుందని చెప్తున్నా.
సీఎం కేసీఆర్ గారు మాట్లాడి, లావణ్యనా మీ పేరంటే, అవును సార్ అని అంటే, నేనమ్మా కేసీఆర్ను అన్నాడు. సార్ సార్ నమస్కారం సార్ అని అంటే, మీరు చిట్టి ముత్యాలు పండిస్తారా అని అడిగిండు. పండిస్తాం సార్, చిట్టి ముత్యాలు పండిస్తాము, 150 రోజుల పంట, దిగుబడి ఎంత వచ్చిందని అడిగిండు. మాకు 35 నుంచి 40 బస్తాల వరకు చిట్టి ముత్యాలు వచ్చింది. మామూలుగా కుంకుమ పువ్వు, జీరా సాంబా ఇలాంటివి 72 బస్తాల వరకు వచ్చింది సార్ అని చెప్పినప్పుడు ఆయన, మీరు ఏం వ్యవసాయం చేస్తారు, కెమికల్ వాడతారా అని అంటే, లేదు సార్ మేము ప్రకృతి వ్యవసాయం చేస్తాము, దేశీ ఆవు మూత్రము, ఆవు పేడ ఇలాంటి వాటితోనే పండిస్తాం సార్ మేమంటే. చాలా సంతోషం అమ్మ, మీరు ఎక్కడంటే మాది నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండల్ కారువంగ గ్రామం సార్ అని చెప్తే, నేను మీ ఊరికి వస్తా, మీ ఇంటికి వస్తా, ఒకరోజు భోజనం చేసి వెళ్తా, చాలా సంతోషం అమ్మ, ఒక మహిళగా చేయడము మాకు చాలా సంతోషంగా ఉంది. అంటే ఒక సీఎం కేసీఆర్ గారు ఒక మామూలు రైతుతోని మాట్లాడితే ఇంకా ఎంత సంతోషంగా ఉంటుందండి. ఇవాళ రైతుకు కావాల్సింది ఏంది, మనం పంట పండించి మంచి ఆహారాన్ని పండించి 10 మందికి ఇవ్వడం వల్ల సంతోషానికంటే కూడా ఒక ముఖ్యమంత్రి మాట్లాడడం కూడా నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఈ వ్యవసాయము చేయడం వల్లనే ఇలాంటి వాళ్ళతోని కూడా మాట్లాడడానికి అవకాశం వచ్చిందని అనుకుంటున్నాను సార్.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.